ఆపరేషన్ సింధూర్ సమయంలో రఫేల్ యుద్ధ విమానాలు కూలిపోయాయి, వాటిని మా క్షిపణులు కూల్చేశాయి అని చైనా తన యొక్క ఫేక్ ఫేస్బుక్ అకౌంట్ల ద్వారా కొంత ప్రచారం అయితే చేసింది. ఈ విష ప్రచారం చేసినప్పుడు మన దేశం పెద్దగా దేనికి స్పందించలేదు. మొదట్లోనే ఇచ్చి పడేసింది, ఆ తర్వాత ఆగిపోయింది. అలాగే అమెరికా కూడా ఆపరేషన్ సింధూర్లో కొన్ని జట్లు కూలిపోయాయి, భారతదేశానికి చెందినవి కూలిపోయాయని ట్రంప్ చెప్పాడు. అయితే యుద్ధంలో కొన్ని జట్లు కూలిపోయాయి కానీ అవి ఏ దేశానికి చెందినవి మాకు తెలియదంటూ మళ్ళీ ఇంకొకసారి చెప్పాడు. అలాగే వైట్ హౌస్ కూడా భారతదేశానికి చెందినటువంటి జట్లు కూలిపోయాయని చెప్పడం జరిగింది. అంటే ఒక విష ప్రచారం ఇటు అమెరికా చేసింది, అటు చైనా కూడా చేసుకుంది. ఎందుకు ఇలా చేసుకున్నాయి అనేది మనందరికీ తెలిసిందే. ఇటు చైనాకి చెందినటువంటి క్షిపణుల్ని మనం కూల్చేసాము, అటు అమెరికాకి చెందినటువంటి ఎఫ్ సిక్స్టీన్ కూడా కూల్చేసాము. వాటికి దెబ్బలు తగలడంతో పాకిస్తాన్కి క్లాస్ పీక్ మరి దాన్ని రివర్స్ లో, అంటే మోడీని ఎలాగైనా సరే లొంగ తీసుకోవాలి, మోడీని ఎలాగైనా సరే భయపెట్టాలి, ఈ రష్యా దగ్గర చమురు కొనివ్వకుండా చెయ్యాలి అనే ఉద్దేశంతో ఎన్నో భయాందోళనలకు గురి చేసినటువంటి ట్రంప్ ఈ ఆపరేషన్ సింధూర్ని ప్రపంచ దేశాల ముందు ఈ విధంగా ఉపయోగించుకున్నాడు. అయితే ఎన్నిసార్లని వాడు ఇప్పుడు ప్రతిసారి వాడు దాన్ని విషప్రచారం చేస్తుంటే మనం ప్రతిసారి దాన్ని కాదు కాదని చెప్పలేం కదా. మొదట్లో ఒక మూడు నాలుగు సార్లు భారతదేశం గట్టిగానే ఇచ్చింది. నరేంద్ర మోదీ, మన జయశంకర్ గారు అందరూ ఎక్కడ ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేశారు. దానికి మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఓ తెగ డబ్బా కొట్టేసుకున్నాడు. ఎవడైనా సరే ఒక ప్రతిపక్ష నేత ఒక దేశానికి ఉన్నప్పుడు వేరే దేశముడు మన దేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే దానికి గట్టి సమాధానం చెప్పాలి. ఎందుకంటే రేపు కాబోయే ప్రధానమంత్రి అనుకుంటున్నాడు కదా, ఎలా చెప్పాలి? భారతదేశం వైపు మాట్లాడాలి. అలా భారతదేశం వైపు మాట్లాడితే నరేంద్ర మోదీని సపోర్ట్ చేసినట్లు అవుతుందని ఈ యొక్క రాహుల్ గాంధీ యొక్క తెలివితో అటు చైనాకి వంత పాడాడు, ఇటు అమెరికాకి వంత పాడాడు. మరి అమెరికా చెబుతున్న దానికి నరేంద్ర మోదీ సమాధానం చెప్పాలి అంటున్నాడు తప్ప, ఏ విధంగా మీరు ఇంత విష ప్రచారం చేస్తున్నారు, మా దేశానికి సంబంధించినంత వరకు కూడా మేము గట్టిగా దృఢంగానే ఉన్నాం, పాకిస్తాన్కి ఇచ్చి పడేశామని చెప్పకుండా ఈ రాహుల్ గాంధీ ట్రంప్కి వంత పాడాడు. అయితే రాహుల్ గాంధీ ఎప్పుడు అలా చేస్తాడని మనం అనుకోలేము. రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా ఈ దేశానికి వ్యతిరేకమే, పాకిస్తాన్కి అనుకూలమే. కాబట్టి అమెరికా చేసినటువంటి ఆరోపణలన్నింటినీ కూడా సమర్థించాడు. కానీ అది సమర్థించాడు సరే, మరి ఇప్పుడేమంటాడు? ఈరోజు అమెరికా ఏం చెప్తుందంటే చైనా ఇలా ఫేక్ ప్రచారం చేసుకుంది ఫేస్బుక్లో తన యొక్క ఫేక్ అకౌంట్లతో, ఎందుకంటే జే థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల కోసం ఇక్కడ రఫేల్ యుద్ధ విమానాలను కించపరిచే విధంగా కూలిపోయాయి అని చెప్పింది. కానీ వాస్తవానికి ఆపరేషన్ సింధూర్లో ఏ యొక్క యుద్ధ విమానం కూడా కూలలేదు అని అమెరికా మళ్ళీ ఇప్పుడు చెప్తుంది. అంటే అమెరికా ద్వంద్వ వైఖరి, చైనా ద్వంద్వ వైఖరి, పాకిస్తాను, వీళ్ళు ముగ్గురు కూడా అంతర్జాతీయ రాజకీయ వ్యభిచారం చేశారు. ఇప్పటికీ చేస్తారు, చేస్తూనే ఉంటారు. అప్పుడు చేశారు, ఇప్పుడు చేస్తున్నారు, భవిష్యత్తులో చేస్తారు. కానీ మధ్యలోకి దూరింది కదా కాంగ్రెస్ పార్టీ. ఆ అంతర్జాతీయ వ్యభిచార రాజకీయంలోకి దూరినటువంటి ఈ కాంగ్రెస్ మరి ఈ రోజు ఏం సమాధానం చెప్తుంది? ఈ రాహుల్ గాంధీ ఏం సమాధానం చెప్తాడు? ఒక రాష్ట్ర బీహార్ ఎన్నికలు ఓడిపోతేనే ఈ దేశంలో లేకుండా బయటకు పోయాడు, సరిగ్గా సమాధానం చెప్పలేడు. ఇంకా దేశంలో జరుగుతున్నటువంటి యుద్ధాల గురించి, దేశంలో జరుగుతున్నటువంటి సమస్యల గురించి ఎక్కడ మాట్లాడతాడు? పోనీ మాట్లాడటం చేత కాకపోతే ఊరుకోవాలి. కానీ ఆపరేషన్ సింధూర్లో ప్రతి దేశం ఏదో ఒక విధంగా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎలా వాళ్ళకి సపోర్ట్ చేస్తావు? గత అరవై డెబ్బై సంవత్సరాలుగా ప్రజలు మిమ్మల్ని నెత్తినెక్కించుకున్నారు కదా. ఇప్పుడు ఆ యుద్ధ వ్యవస్థ ఉందంటే ఈరోజు రక్షణ వ్యవస్థ మరి మీ హయాంలో ఉన్నటువంటి రక్షణ వ్యవస్థే కదా. అలాంటి రక్షణ వ్యవస్థను మీరు ఎలా కించపరుస్తారు? మీ హయాంలో కూడా యుద్ధాలు చేసి గెలుపొందినటువంటి వ్యవస్థ కదా. ఆ వ్యవస్థను ఏ విధంగా మీరు కించపరచాలని మాట్లాడారు రాహుల్ గాంధీ? ఈ రాహుల్ గాంధీని సపోర్ట్ చేస్తున్నటువంటి మిమ్మల్ని గురించి నేను మాట్లాడుతున్నాను. మరి మీరు ఎలాగ రాహుల్ గాంధీని సపోర్ట్ చేస్తారు? మీరంటే కుహనా మేధావులకు చెప్తున్నాను. ఈ దేశంలో కుహనా మేధావులు పెరిగిపోయారు. ఈ కుహనా మేధావుల గురించి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు చెప్పాలి మరి, అమెరికా ఇప్పుడు దాన్ని ఫేక్ ప్రచారం అంటుంది. అంటే చైనావి అమెరికావి అన్నీ ఫేక్ ప్రచారమే. ఆపరేషన్ సింధూర్లో వాళ్ళకి చెందినటువంటి క్షిపణులు, జెట్ విమానాలు మనం కూల్చేసాం కాబట్టి, ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా ఒక్కొక్క నడ్డి విరిచేసాం కాబట్టి ఈరోజు వాళ్ళ యొక్క భయం, వాళ్ళ వ్యాపారం తగ్గిపోతుందేమోనని ఈరోజు జే థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల్ని ప్రచారం చేసుకుంటుంది చైనా. ఎలాగా రఫేల్ యుద్ధ విమానాల్ని కించపరిచేసి, అంటే ఫ్రాన్స్ దగ్గర ఎక్కువ ఇవి కొంటున్నారు, మాకు కొనండి జే థర్టీ ఫైవ్ ఉన్నాయని ప్రపంచానికి చెప్పాలనుకుంది. దాని యొక్క సత్తా చూపించడానికి ప్రయత్నాలు చేయలేదు, వేరే వాటిని కించపరిచి ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంది చైనా.